మత్తయి రాసిన సువార్త, మత్తయి రాసిన సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఆరో వచనము నుండి. మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు, కలవరపడకుండా చూసుకొనుడి.
యుద్ధములను గూర్చి, యుద్ధ సమాచారం గూర్చి వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి చూచుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు రాదు.
ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే. చూసారా ఏమేమి వింటాం మనం? యుద్ధాలు జరుగుతున్నాయి, వాటి సమాచారాలు చదువుతాం, వార్తల్లో వింటాం, టీవీల్లో చూస్తాం, పేపర్లో చదువుతాం. వినండి, ఎక్కడ చూసినా యుద్ధాలు ఎక్కువైనాయి ఇప్పుడు, గొడవలు.
జనము మీద జనమును,
జనము మీదకి జనమును, రాజ్యముల మీదకి రాజ్యమును లేస్తాయి.
రాజ్యం మీదకి రాజ్యమును లేచును.
అంటే మనుషుల మీదకి మనుషులు లేస్తారు. మా కులం మా కులం, మా బంధువులు, మా వాళ్ళు మా వాళ్ళు అని మరి ఒకరికొకరు కులాలు మతాలు రెచ్చగొట్టుకుని మరి రకరకాలుగా ఇవన్నీ జరుగుతాయని ప్రభు ముందుగానే చెప్పేశారు. జనం మీదకి జనం లేస్తారు, రాజ్యాల మీదకి రాజ్యాలు లెగస్తాయి.
అక్కడక్కడ కరువులను, భూకంపములను,
అక్కడక్కడ కరువులను ఆల్రెడీగా కలుగుతున్నాయి, జనాలు లేస్తున్నారు, గొడవలు ఒకళ్ళ మీదకి ఒకళ్ళు కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు. మరి అక్కడక్కడ కరువులు వస్తున్నాయి, భూకంపాలు కూడా వస్తున్నాయి. ఇవన్నీ వేదనకు ప్రారంభం.
వేదనలకు ప్రా
అంటే ఇవన్నీ జరుగుతున్నాయి అంటే వేదనలకి ప్రారంభం.
అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమపాలు చేసి చంపెదరు.
అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు.
మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడదురు.
అంటే యేసు ప్రభు నామమున యేసు ప్రభు పేరు చెప్పి మీరు బ్రతికితే మరి సకల జనులలో మిమ్మల్ని ద్వేషిస్తారు.
అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషించ ద్వేషించు.
అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగింప ఒకరినొకడు ద్వేషించరు. అంటే ఒకరికొకరు అప్పగించుకుంటారు, ద్వేషిస్తారు.
అనేకులను అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు.
అనేకులు అబద్ధ ప్రవక్తలు వచ్చి అబద్ధ ప్రవక్తలు కూడా వస్తారు, పలువురిని మోసం చేస్తారు అన్నాడు.
అక్రమం విస్తరించుట చేత
అక్రమం విస్తరించుట చేత దూషించలేదు.
అనేకులు ప్రేమ చల్ల.
కొట్టిన మరొక చెంపిచ్చాడే తప్ప పక్కవాడికి రెండు చెంపలు వాయించలేదు. క్రైస్తవుని యొక్క క్రీస్తుకు కలిగిన మనసు. ఇలాగ మనం చేస్తుంటేనే, వాక్యాన్ని నెరవేరుస్తుంటేనే ప్రభు యొక్క రాకడ దగ్గరికి వచ్చేస్తుంది. ప్రభువును మనం ఆలస్యం చేయకూడదు.
మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును.
మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమంతంతటా ప్రకటింపబడును.
అటు తర్వాత అంతము వచ్చును అంతము వచ్చును.
అటు తర్వాత అంత చూసారా? ఇప్పుడు పరలోక రాజ్య సువార్త, సువార్త ఒక మంచి సువార్త, రక్షణ సువార్త, పరలోక రాజ్య సువార్త. ఈ సువార్త ఒక చోట కాదు, ఒక ఊరిలో కాదు, ఒక రా ఒక రాష్ట్రంలో కాదు, ఒక దేశంలో కాదు, ఒక ప్రాంతంలో కాదు, ఒక వీధిలో కాదు, సకల జనులకు సాక్షార్థమై ఆ లోకమంతట కూడా ప్రకటించబడాలి. ఎప్పుడు ప్రకటించబడద్దో ప్రపంచమంతా అప్పుడే లోకానికి అంతం వచ్చేస్తుంది. మనం అనుకున్నంత మాత్రాన అంతం రాదు. సకల జనులకు సువార్త ప్రకటించబడాలి. ప్రకటించబడుతుందా అంటే ప్రకటించబడుతుంది. ఇప్పుడు అన్ని దేశాల్లోనూ, అన్ని మతాలలోనూ, అన్ని భాషల్లోనూ బైబిల్ వెళ్ళిపోతుంది. అనేక మందికి క్రీస్తు గురించి రక్షణ సువార్త అందించబడుతుంది. అంటే అందించబడుతుందంటే అర్థం ఏంటి? లోకానికి అంతం దగ్గరకు వచ్చేస్తుంది. నీవు ప్రకటించకుండా ప్రభు రాడు. ఇక్కడ కూర్చున్నారు మీరంతా, లేచిన కాడి నుంచి పనులకి వెళ్తున్నారు, తింటున్నారు, ఉంటున్నారు, మరి మీ పనులు చేసుకుంటున్నారు కుటుంబంతో. ఏదో తండ్రి దేవనాయన అనుకుంటున్నారు, అప్పటికి నిద్రపోతున్నారు, మళ్ళా లెక్కుతున్నారు తండ్రి దేవనాయన అనుకుంటున్నారు, మీ పనులకి వెళ్ళిపోతున్నారు. మరి సువార్త ప్రకటించేది ఎవరు? ఇప్పుడు సమరయ స్త్రీ ఉంది, ఈయన మెస్సయ్య అని యేసు ప్రభు గురించి ఆ సమరయ దేశానికి ప్రకటన చేసింది. చేసిందే చేయలేదా? మరి మనం కూడా ప్రకటన చేయకపోతే ప్రభు ఎలా వస్తాడు? ఇప్పుడు సేనా దెయ్యాలు పట్టిన వాడు ఉన్నాడు గెరాసేన దేశంలో. ప్రభువారు అతన్ని స్వస్థపరిచాడు. బట్టలు కూడా లేకుండా తిరిగేవాడు, దిగంబరుడై ఉండేవాడు, తను తాను గాయపరుచుకునేవాడు, అనేకులను ఇబ్బందులు పాలు చేశాడు, నిద్ర లేకుండా చేసేవాడు, తెల్లవారులు కేకలేసేవాడు. అతడు ఏం చేశాడు? అతడేం చేశాడు తెలుసా? ఆ దెకపొలి ప్రాంతమంతా ప్రకటించాడు. ఏమని? క్రీస్తుకు సాక్షిగా ప్రకటించాడు. యేసుక్రీస్తు గురించి సాక్ష్యం చెప్పాడు. తను ఎలాగ మార్చాడు, తన బ్రతుకును ఎలాగ మార్చాడు, తన జీవితాన్ని ఎలాగ మార్చాడు. మరి ఆ దెకపొలి ప్రాంతం అంతా ప్రకటించాడు. అలా ప్రకటించటం వల్ల, అందరికీ తెలియటం వల్ల ప్రభు వస్తాడు. అసలు ఇక్కడ మీకు అర్థమైందా మాట? రేపొద్దున ప్రభువా, మీ గురించి మాకు ఎవరు చెప్పలేదు, వాక్యం ఎవరు చెప్పలేదు, రక్షణ గురించి ఎవరో చెప్పలేదు, మారమని ఎవరో చెప్పలేదు అని ఏ వ్యక్తి కూడా అనకుండా ఉండటానికి ప్రపంచ దేశాల్లో ఏ వ్యక్తి కూడా క్రీస్తు గురించి వినకుండా ఉండకూడదు. ఎవరు కూడా అనకూడదు నాకెవరు చెప్పలేదని. అందుకని ఏం చేయాలి తెలుసా? అందరికీ ప్రకటించబడాలి. వాడు మారేడా అన్నది కాదు ముఖ్యం. ఇప్పుడు మనం ఇప్పుడు మన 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 ముఖ్యం ఏంటి? ప్రకటించాలంతే, చెప్పాలంతే. యెహెజ్కేలుతో ఏమన్నాడు? యెహెజ్కేలు గ్రంథము బైబిల్ ఉన్న వాళ్ళని తీయండి నాన్న, తీ నాన్న, బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీయండి. యెహెజ్కేలు గ్రంథము మూడు నాలుగు వచనాలు.
ఆయన నాతో ఇట్లనెను,
ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇశ్రాయేలుల యొద్దకు నిన్ను పంపుచున్నాను.
నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు జనుల యొద్దకు ఇశ్రాయేలీయుల యొద్దకు నిన్ను పంపుచున్నాను. వారును వారి పితరులను నేటి వరకును నా మీద తిరుగుబాటు చేసిన వారు చేసిన వారు వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులనై ఉన్నారు ఉన్నారు వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను.
వారు వారు పుత్రులను నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసిన వారే. వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులనై ఉన్నారు. వారి యొద్దకు నిన్ను పంపుచున్నాను. ఎవరిని? దైవజనుడైన ప్రవక్త అయిన యెహెజ్కేలు గారిని. కఠిన హృదయంలో సిగ్గుమాలిన వాళ్ళు నేటి నుంచి ఎంతవరకు నా మీద తిరుగుబాటు చేస్తానున్నారు. నా తిరుగుబాటు చేయవారు కనుక వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకున్నట్లు ప్రభువుకు యెహోవా ఎలాగు సెలవిచ్చున్నాడని నీ వారికి ప్రకటించవలేడవచ్చును.
వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకున్నట్లు ప్రభువగు యెహోవా ఈలాగు సెలవిచ్చున్నాడని నీవు వారికి ప్రకటింపవలెను ప్రకటింపవలెను. వారు తిరుగుబాటు చేయవారు కనుక వినినను వినకపోయినను నేను సెలవిచ్చిన మాటను నీవు వారికి తెలియజేయము తెలియజేయము.
వారు తిరుగుబాటు చేయువారు గనక వినినను వినకపోయినను నేను సెలవిచ్చిన మాట నీవు వారికి. అది సంగతి. ఇప్పుడు మనం చెప్పాలి మన ఇంటి వాళ్ళకి, కనీసం మన ఇరుగు పొరుగు వారికి చెప్పాలి, మన బంధువులకైనా మనం చెప్పాలి, మారు మనసు పొందండి, పాపాలు ఒప్పుకోండి, రక్షించబడండి, బాప్తీసం తీసుకోండి, యేసు ప్రభు వారు వస్తున్నాడు, లోకం అంతమైపోద్ది. వినండి, లోకం అంతమైపోద్ది, స్థిరమైంది కాదు ఈ లోకం, స్థిరమైంది పరలోకమే అని మనం మారి మన పక్క వారికి, మన ఇంటి వారికి, మన గ్రామస్తులకు, మన మధ్య ఉన్న ప్రజలకు మనం తెలియచేయాలి. వారు వినినను చెప్పండి, వినినను వినకపోయినా సరే చెప్పాలి. ఇప్పుడు మన ప్రియులు అంటారు, ఎక్కడ ఇంటే కదా ఆ పిల్ల, ఆ పిల్ల ఇంటే కాదు, ఆ పిల్లోడు ఇంటే కాదు నా మాట వినినా వినకపోయినా నువ్వేం చేయాలి? చెబుతూనే ఉండాలి. వినినను వినకపోయినను చెప్పాలి. నువ్వు ప్రకటన చేయాలి, తెలియచేయాలి, ప్రభు గురించి చెప్పాలి, మంచి మార్గం చెప్పాలి, మంచి మార్గంలో రమ్మని చెప్పాలి, జీవ మార్గంలోకి రమ్మని చెప్పాలి, క్రీస్తును అంగీకరించమని చెప్పాలి. వాడి ఇష్టం ఇక అది అది దేవుని ఇష్టం. మనం చెప్పటం వరకే మన బాధ్యత. మనం బలవంతం చేయలేం. భక్తి అనేది బలవంతం చేయబడదు, అది ఇష్టపూర్వకమైంది, ఇష్టపూర్వకమైంది చెప్పాలి మనం, అంతే. తెలియజేయాలి. ప్రభు చెప్పాడు తెలియజేయమని. ఎందుకని తెలియజేయమని చెప్పాడు? ఆయన ప్రజలకు లోకానికి తెలియచేయమని చెప్పాడు. వారు తిరుగుబాటు చేస్తారు నువ్వు చెబుతుంటే, నువ్వు చెబుతుంటే ఏం చేస్తారు? ఆ ఈ పిల్ల తిరుగుబాటు చేస్తుంది అని చెప్పిన ఈ పిల్లడు తిరుగుబాటు చేస్తాడు, ఈ అమ్మాయి తిరుగుబాటు చేస్తుంది అని చెప్పిన వినదు అంటాను. అవును, తిరుగుబాటు చేస్తారని ప్రభు చెప్పాడు కదా, తిరుగుబాటు చేస్తారంతే. వాడు తిరుగుబాటు చేసినప్పటికీ నీవేం చేయాలి? తెలియచేయాలి. రక్షణ సువార్త, అయ్యా నరకం ఉంది, పరలోకం ఉంది, మరి యేసుక్రీస్తుని అంగీకరిస్తే, మారు మనసు పొందితే, బాప్తీసం తీసుకుంటే, ఆరాధనలో పాల్గొంటే, వాక్య ప్రకారం నడుచుకుంటే శాశ్వతమైన లోకం పరలోకానికి నువ్వు వస్తావు. ఈ రోజున నువ్వు వినకుండా నీ ఇష్టం వచ్చినట్టు బ్రతికితే, కాలం చెల్లితే రేపు పాతాళం ఉంది, నిత్య నరకం ఉంది, అందులోకి నువ్వు వెళ్ళిపోతావు. ఇది యేసు ప్రభు మాకు తెలియజేశాడు, మేము కూడా విశ్వసించాం అని నమ్మాలి. మతం మారమని మనం చెప్పట్లా, ఈ మంచి మార్గాన్ని ఎన్నుకోమని చెప్తున్నాం. యేసయ్య క్రీస్తు మాటలు నమ్మమని చెప్తున్నాం. వింటే వింటారు, లేకపోతే లేదు. కానీ ప్రకటన చేయమన్నాడు ఆయన. ప్రకటన చేయాలి నీ ఊరు వరకైనా. నువ్వు భూమి దిగంత వరకు సొత్తుగా చేశాడు మనల్ని వెళ్ళాలి. భూమి దిగంతల వరకు వెళ్ళి సాక్ష్యం చెప్పమన్నాడు. వెళ్ళే వాళ్ళందరూ. పదహారవ వచనం,
యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, మార్గములో నిలిచి చూడండి, పురాతన మార్గముల గురించి విచారించండి.
మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని
మార్గాలు మళ్ళీ చదువు.
మార్గములలో నిలిచి చూడుడి.
మార్గాలు ఉన్నాయి ఈ లోకంలో, ఎన్నో మార్గాలు ఉన్నాయి. మార్గాల్లో నిలబడి చూడండి. మార్గం దగ్గరికి వచ్చి ఎటు పడితే అటు మార్గాలు ఉంటాయి. సెంటర్, మంచి సెంటర్ ఉంది. ఇప్పుడు కనిగిరిలో నాలుగు లోటు సెంటర్ ఉంది, అక్కడ అక్కడ ఉండాలి. ఆ నాలుగు లోటు సెంటర్లో నిలబడి మార్కెట్ ఎట్టుందా అని ఆలోచించాలి. ఎటు పడితే ఎటు వెళ్తే మార్కెట్ రాదు.
ఒంగోలు బస్ స్టాండ్కి ఎటు పోద్ది, పామూరు బస్ స్టాండ్కి ఎటుకు పోద్ది, స్టేట్ బ్యాంక్ రోడ్డు ఎటు పోద్ది, ఈ పోస్ట్ ఆఫీస్ సెంటర్కి ఇటు ఎటు పోద్ది, గార్లపేట రోడ్డు ఎటు పోద్ది అని ఆలోచించి ఏ మార్గమో నువ్వు వెళ్ళాల్సింది ఏంటో తెలుసుకుని అటు వెళ్ళాలి. కానీ నువ్వు ఇటు వెళ్ళిపోయావనుకో ఆ మార్గం అది రాదు నీకు, పోస్ట్ ఆఫీస్ రాదు, ఆ బస్ స్టాండ్ సెంటర్ రాదు, ఆ స్టేట్ బ్యాంక్ రాదు.
అందులో నడుచుకున్నాను.
అందులో నడుచుకోండి అంటే ఎటు వెళితే మేలు కలుగుద్ది, ఎటు వెళ్తే నీకు రక్షణ వస్తుంది, ఏ మార్గాన్ని వెళ్తే పాపక్షమాపణ కలుగుతుంది అని నువ్వు తెలుసుకుని వెళ్ళాలి. తెలుసుకోకుండా ఎట్టబడితే అట్ట వెళ్తే, మూర్ఖంగా వెళ్తే, మా పెద్దోళ్ళు వెళ్ళేరులే నేను వెళ్తానంటే, మా వాడు వెళ్ళేరులే నేను వెళ్తానంటే, నువ్వు తెలుసుకుని వెళ్ళాలి. తర్వాత మళ్ళీ ఇబ్బంది పడతావు. అక్కడ అంటాడు, నీకు మేలు కలిగే మార్గం ఏదో తెలుసుకో. ఇన్ని సంవత్సరాల నుంచి నీకు మేలు కలగలేదుగా, రక్షణ అనేది నీకు తెలియలేదుగా, ఇప్పుడు తెలియబడుతుంది కదా, తెలుసుకోవాలి కదా. కొంతమంది తెలుపుతున్నారు కదా, నువ్వు తెలుసుకోవాలి. మేలుకు మార్గం ఏదో తెలుసుకుని అందులో నువ్వు నడవాలి. అప్పుడు నీకేం కలుగుద్ది?
నెమ్మది.
నెమ్మది. ఏం కలుగుద్ది? నెమ్మది. నీ ఆత్మకు నెమ్మది కలుగుద్ది, నీ ఆత్మకు పరలోకం దొరుకుద్ది. ఏ మార్గమో తెలుసుకోవాలి నువ్వు. అందుకే యేసుప్రభు అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు పరలోకానికి రాలేడన్నాడు. ఇప్పుడు రక్షణ మార్గం ఏది, సత్య మార్గం ఏది, నీతి మార్గం ఏది అని మనం తెలుసుకోవాలి. శాంతి మార్గం ఏదని మనం తెలుసుకోవాలి. మేలు కలిగే మార్గం ఏదని మనం తెలుసుకోవాలి. అదిగా ఉన్నాయి. మనశ్శాంతి కోల్పోయిన వారు ఆయన వద్దకు వెళ్ళి మనశ్శాంతిని సంపాదించుకున్నారు, నెమ్మదిని సంపాదించుకున్నారు. ప్రియులరా, జాగ్రత్తగా దేవుని మాటలు వినండి. కాబట్టి మార్గాలు ఉన్నాయి, కానీ జీవము కలిగే మార్గం ఏది, రక్షణ మార్గం ఏదని మనం తెలుసుకోవాలి. ఎక్కడికి వెళితే నెమ్మది కలుగుతుందని కూడా మనం తెలుసుకోవాలి. అలా వెళ్ళగలిగితే, అలా తెలుసుకోగలిగితే తప్పక మనకు నెమ్మది అనేది వస్తుంది. యేసుప్రభు చెప్పాడు, నేనే మార్గం అన్నాడు, నేనే జీవం అన్నాడు. ఏ మార్గంలో లేదు జీవము, సత్యం ఏ మార్గంలో లేదు, సత్యమే యేసుక్రీస్తు మార్గంలోనే సత్యం ఉంది. మరి ఈ మార్గంలో నడుచుకుని నెమ్మది పొందాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. జాగ్రత్తగా దేవుని మాటలు వినుందాం. అందుకే ఈ మార్గము గురించి దైవజనులు ఎంతోమంది ప్రకటిస్తున్నారు. అనేకులకు నెమ్మది ఇవ్వాలని, శాంతిని ప్రకటించాలని, అనేకులు నిత్య నరకం నుంచి రాబోయే ఉగ్రత నుంచి తప్పించాలని, అస్థిరమైన ఈ లోకంలో ఉన్నాం, శాశ్వతమైన స్థిరమైన లోకం పరలోకమని, యుగయుగాలు దేవునితో ఆ పరలోకంలో బంగారు లోకంలో ఉండొచ్చని దైవజనులు వారు అనేక మంది ఈ మాటలు అందిస్తుంటే అనేకులు కోపం వస్తుంది, ద్వేషం వస్తుంది, చంపుతున్నారు, కొడుతున్నారు, రకరకాల అపార్థం చేసుకుంటున్నారు. కానీ ఆలోచించట్లేదు. ఇక్కడ అన్నాడు, ఆలోచించండి అన్నాడు. మేలు కలుగు మార్గమేదని తెలుసుకుని అందులో నడవండి. ఆలోచించండి అన్నాడు. మార్గమును నిలిచి చూసి ఏం చేయాలి? ఆలోచించి నిలిచి చూడండి. ఆలోచించండి, నిలిచి చూడండి అన్నాడు. ఆలోచించాలి. ఆలోచన లేకుండా మాట్లాడకూడదు, ఆలోచన లేకుండా కొట్టకూడదు, ఆలోచన తిట్టకూడదు. ఆలోచన లేకుండా చాలా మంది ఉంటారు. ఆలోచించమన్నాడు కదా, ఆలోచించండి. మేలు కలిగితేనే నడుచుకోండి, లేకపోతే లేదు. బలవంతం ఏముంది? ఇది మతం కాదు కదా, మార్గం అన్నాడు యేసు ప్రభు చెప్పాడు. మార్గం, నేను మార్గం అన్నాడు. ఆయన మార్గంలో రండి, నీకు ఇష్టమైతే రండి, లేకపోతే లేదు. ఇస్తే నీకు నెమ్మది ఉంటుంది, నిత్య జీవం దొరుకుద్ది, లేకపోతే నిత్య నరకమే అని ప్రభు తప్పకుండా చెప్పాడు. ఎందుకని? మానవుడు పాపము చేసి దేవుని అనుగ్రహించి మహిమ పోగొట్టుకున్నప్పుడు దేవాది దేవుడు తన ప్రియకుమారుడైన యేసు ప్రభుని లోకానికి పంపించి యేసుక్రీస్తు వారి ద్వారా శిలువ మరణ పునరుత్థానం ద్వారా మానవాళికి రక్షణ పాపక్షమాపణ ప్రకటించి పరలోకానికి మార్గం ఏర్పాటు చేశాడు యేసు ప్రభు. మరి ఆ మార్గంలో నడుచుకుంటే ఆయన యందు విశ్వాసముంచి, మరి యేసుక్రీస్తునందు విశ్వాసముంచి నమ్మి బాప్తిసం పొందితే రక్షించబడతావు, నమ్మకపోతే శిక్ష విధించబడతావు అని ఖచ్చితంగా చెప్పేశాడు. నమ్మాలంతే, నమ్మాలి, విశ్వసించాలి. అలా నువ్వు విశ్వసించినట్లయితే సహోదరుడా సహోదరి, తప్పక ప్రభు నిన్ను చేర్చుకుంటాడు, తన రాజ్యానికి వారసులుగా నిన్ను చేర్చుకుంటాడు. కాబట్టి ఈ రాజ్య సువార్త, పరలోక రాజ్య సువార్త గురించే మరి ప్రకటన జరుగుతుంది. ప్రతి మనిషికి ఇది అందాలి. ఈ అందిన మరుక్షణమే లోకానికి ఏమొస్తుంది? అంత. చెప్పండి, లోకానికి ఏమొస్తుంది? అంత. అందరికి చెప్పిన తర్వాత వచ్చేస్తుంది. నాకు చెప్పలేదు అనేవాడు ఉంటాకి లేదు భూమి మీద. అందరూ తెలుసుకుంటారు, అందరికి వినపడద్ది. అప్పుడు యేసు ప్రభు వచ్చేస్తాడు. ఆయన వచ్చే ముందు సూచనలు చెప్పాడు. ఏమని? యుద్ధాలు ఉంటాయి, యుద్ధ సమాచారాలు ఉంటాయి, రాజ్యం మీదకి రాజ్యం లెగిస్తారు, మనుషుల మీదకి మనుషులు లెగిస్తారు, కొట్టుకుంటారు, చంపుకుంటారు, రకరకాల కార్యక్రమాలు జరుగుతాయి, అన్నీ జరుగుతాయి, లెగిస్తారు, యుద్ధాలు జరుగుతాయి, భూకంపాలు వస్తాయి, కరువులు కూడా వస్తాయి. మరి నా నామం నిమిత్తమై మీరు సకల జనుల చేత ద్వేషించబడతారు. బైబిల్ పట్టుకున్న వాళ్ళు, క్రీస్తుని అంగీకరించిన వాళ్ళందరినీ చాలా మంది కూడా ద్వేషిస్తారు, చంపుతారు, అవసరమైతే కొడతారు, ద్వేషిస్తారు, వెలివేస్తారు. అయితే అంతము వరకు సహించిన వాడే రక్షించ. అంతవరకు మనం సహించుకోవాలి, ఏదో కొద్ది కాలం కాదు అమ్మా. ఎంతకాలం? అంతవరకు మనం మరణించే వరకు మనం సహించుకోవాల్సిందే. ప్రభు వస్తున్నాడు, సహించుకుంటారా? ఓర్చుకుంటారా? ఏదో ఎవరో గబుకుని కొట్లాటకి వెళ్ళవకండి.
ఎవరేమన్నా తలదించుకోండి, ప్రభు చూసుకుంటాడు. మీరు సహించుకుంటే ఓర్చుకోండి. నన్ను ఎట్టన్నారు అట్టన్నారు ఇట్టని ఎవరికి చెప్పొద్దు, నువ్వు ప్రభువుతో చెప్పు. ప్రభువుకు తెలుసు ఎవరేమన్నది నిన్ను, ఎవరేం చేసింది నిన్ను, ఎవరు చూశారు నిన్ను, ఎవరు చూస్తున్నారు, దేవునికి తెలుసు. అందుకని ప్రభువు చెబుదాం, ప్రార్థన చేద్దాం, ప్రభు చూసుకుంటాడు. ఎవరి మీద పోట్లాడకూడదు, ఎవరిని దూషించకూడదు, ఎవరిని విమర్శించకూడదు. ప్రేమించటమే మనం నేర్చుకోవాలి. మన ప్రభు మనకు ప్రేమను చూపించాడు. మన ప్రభు చెప్పండి ప్రేమను మాత్రమే చూపించాడు. క్షమించటం మనకు నేర్పించాడు. అదే యేసుక్రీస్తు కలిగిన మనసు. చెప్పండి, యేసుక్రీస్తు కలిగిన మనసు ఏంటి? ప్రేమ, క్షమ. ప్రేమ, క్షమ, ఇవి మనం కలిగి ఉందాం. యేసుక్రీస్తు నందు మనం విశ్వాసం ఉంచుదాం. మనం అనేకులకు దేవుని గురించి చెప్దాం. ప్రభు యొక్క రాకడ దినాల్లోకి వచ్చేసాం. ప్రియులరా, దేవుని మాటలు వింటున్నాం. స్థిరమైంది కాదు, స్థిరమైంది పరలోకమే. కొద్ది కాలమే ఈ భూమి మీద ఉంటాం, తర్వాత వెళ్ళిపోతాం. అందరూ వెళ్ళిపోయారు, మనం కూడా వెళ్ళిపోతాం. నీ మార్గము ఇక్కడ ఎన్నుకునే దాన్ని బట్టి ఆ మార్గము నీకు ఉంటుంది. రెండే మార్గాలు, ఒకటి పరలోకం, రెండోది పాతాళం. చెప్పండి, ఒకటి పరలోకం, రెండోది పాతాళం. ఇక్కడ నీ జీవించే జీవితాన్ని బట్టి ఆ లోకాలు నీకు దొరుకుతాయి. ఆ నిత్య నరకము యుగయుగాల మండేది. చిన్న మరుక్షణం పాతాళ మానవుని కొరకు కాసుకుంది. అందుకే దేవాది దేవుడు యేసుక్రీస్తు వారి ద్వారా పరలోకానికి మార్గం ఏర్పాటు చేశాడు. మరి ఆ మార్గాన్ని నువ్వు ఎన్నుకున్నట్లయితే యుగయుగాలు దేవునితో ఆనందలోకంలో ఉంటావు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎన్నుకుంటావా? ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి.